మోడీ గారు ఢిల్లీ నుంచి ఒక ముంతడు మట్టి తీసుకొచ్చి ఇక్కడ అమరావతిని ప్రారంభం చేస్తానని చెప్పి భూమి పూజ చేయడం జరిగింది. దాదాపు 11 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ రేపు మే 2వ తేదీన అదే అమరావతికి వచ్చి అదే ప్లేస్లో అక్కడే మళ్ళీ భూమి పూజ చేయడానికి సన్నాహాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. మోడీ గారికి చిత్తశుద్ధి ఉంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇప్పటి వరకు ప్రత్యేక హోదా విషయం మాట్లాడలేదు. తిరుపతికి వచ్చి వాగ్దానం చేసిన, వెంకటరమణ స్వామి సాక్షిగా వాగ్దానం చేసిన 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇస్తానని చెప్పిన ప్రత్యేక హోదాను గాలికి వదిలేశారు. 10 ఏళ్లకు ముందు భూమి పూజ చేసిన రాజధాని గురించి 10 సంవత్సరాల నుంచి పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ అక్కడక్కడ ఎన్నికల కోసమో ప్రజల దృష్టిని మళ్లించడానికో కూటమి ప్రభుత్వంలో ఉండాం కదా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇంకోసారి భూమి పూజ చేసి ఏం చేయాలని అనుకుంటున్నారు? మోడీ గారు ఆయన నిబద్ధతను కరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేయాలా? ఆంధ్రప్రదేశ్ మీద ఏమని మాత్రం గౌరవం లేని ప్రధానమంత్రి ఎవరన్నా ఇప్పటి వరకు ఉన్నారంటే అది కేవలం మోడీ గారే. దానికి కారణం ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రాజధాని గురించి పట్టించుకోలేదు. రాజధాని గురించి ఏమని మాత్రం చిత్తశుద్ధి ఉండి ఉండింటే ఇంతకు మునుపు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పాలించిన సందర్భంలో 3 రాజధానుల పేరిట ఆ ముఖ్యమంత్రి రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటే మీరెందుకు చేతులు ముడుచుకొని గమ్మున కూర్చున్నారు? ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతి చేస్తానంటున్నారు, చాలా సంతోషం. ఇంతకు మునుపు 33,000 ఎకరాలు తీసుకుంటే అది అభివృద్ధి పరచకనే, అమరావతి పనులు ప్రారంభం కాకనే మళ్ళీ 44,000 ఎకరాలు తీసుకుంటామంటున్నారు. ఈ వేల ఎకరాలన్నీ తీసుకొని ఎప్పుడు దాన్ని అభివృద్ధి చేస్తారో తెలియదు. దానికి రెండోసారి భూమి పూజ చేసేదానికి మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు మా షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున 2-3 రోజుల క్రితం ఒక కమిటీని వేయడం జరిగింది, రాజధాని పర్యవేక్షణ కమిటీ అని. ఆ కమిటీ ఒక్కసారి కూడా రాజధాని ప్రాంతంలో అడుగుపెట్టల. అప్పుడే అది ఏమైందో తెలియదు కానీ మా షర్మిలమ్మ గారిని ఆఫీసుకు కూడా వెళ్ళనివ్వకుండా నిర్బంధించడం, హౌస్ అరెస్ట్ చేయడం, దీన్ని కాంగ్రెస్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
రాజధానికి ఒక కాంగ్రెస్ ఒక పార్టీ తరఫున కమిటీ వేసుకొని రాజధానిని పర్యవేక్షిస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఈ విధంగా నిర్బంధించడం ఏంటి? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉండాం. అలాగే కాంగ్రెస్ పార్టీ పరువు, మాకు దేవాలయంతో సమానమైనటువంటి ఆంధ్రరత్న భవన్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీద బీజేపీ అల్లరి మూకలు కోడిగుడ్లు విసరడం, మా షర్మిలమ్మ గారి మీద కూడా విసరడానికి ట్రై చేయడం, దీన్ని ఏమని మాత్రం హర్షించదగ్గ విషయం కాదు. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇలాంటి పరిణామాలన్నీ రాబో రోజుల్లో మీకు మెడకు చుట్టుకుంటాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా పోలీసులను ఇచ్చి ఊపిరి కూడా సలపని విధంగా మహిళా పోలీసులు మా షర్మిలమ్మ గారిని గట్టిగా పట్టుకొని, ఆమె ఏమో పెద్ద ఏమన్నా నక్సలైటా, ఉగ్రవాద, ఆ విధంగా పట్టుకోవాలి. అది నాలుగు గోడల మధ్యలో. అవసరమైతే గోడ దగ్గర అడ్డంగా నిలబడొచ్చు, కానీ చాలా దారుణంగా ప్రవర్తించారు నిన్నటి ఆ పోలీసుల ప్రవర్తన. దాని మీద రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి షర్మిలమ్మకు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉంటాం.